హలో ఫ్రెండ్స్, 2025 APDSC మనకు ఇనిషియల్ కీ చూసుకున్న తర్వాత వచ్చినటువంటి మార్క్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంతమందికి చాలా తక్కువగా వచ్చాయి. దాన్నే మనం ఏమంటున్నామంటే పూర్ పర్ఫార్మెన్స్ అంటారు. అవి ఎందుకు వచ్చి ఉంటాయి అంటే డిఎస్సిలో మార్కులు తగ్గడానికి అసలు రీజన్స్ ఏమై ఉంటాయి ఆస్పిరెంట్స్లో అనే దాని గురించి ఒక చక్కని వీడియో నేను ఇప్పుడు మీకు ప్రజెంట్ చేయబోతున్నాను. జాగ్రత్తగా గమనించండి. అసలు ఎందుకు మార్కులు తగ్గాయి, రీజన్స్ ఏంటి అనే విషయాన్ని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఈ వీడియో అయిపోయిన తర్వాత దాన్ని రెక్టిఫై చేసుకొని మీరు తరువాతి ప్రిపరేషన్ని, తరువాతి ఎగ్జామ్కి మీరు కొనసాగించాల్సి ఉంటుంది. ఓకేనా? చూద్దాం. అందులో మొట్టమొదటిది, అసలు మార్కులు తగ్గడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే స్ట్రెస్ మరియు యాంగ్జైటీ. మనము సైకాలజీలో చదువుకున్నాం, మీకు గుర్తుందో లేదో ఒకసారి నేను చెప్తాను చూడండి. స్ట్రెస్ అంటే ఒత్తిడి అని అంటాం కదా. ఒక వ్యక్తి సామర్థ్యానికి మించి ఏదైనా ఒక పనిని చేయాల్సి వచ్చినప్పుడు అతను ఒక రకమైన మానసిక స్థితిని ఫేస్ చేస్తాడు. దాన్నే ఒత్తిడి లేదా స్ట్రెస్ అంటామన్నమాట. ఓకేనా? అంటే ఉదాహరణకు ఇప్పుడు ఒక బ్యాట్స్మెన్ గ్రౌండ్లోకి దిగుతున్నాడు. అతను దిగే టైంకి 7 ఓవర్లకి 70 పరుగులు చేయాల్సి ఉన్నటువంటి ఒక సిచ్యువేషన్ వచ్చింది. అంటే రిక్వైర్డ్ రన్ రేట్ ఎంత అంటే 10 ఉంది. సాధారణ రన్ రేట్ ఎంత? 6. అంటే ఒక ఓవర్కి 6 అంటే సాధారణ రన్ రేట్. కానీ ఒక ఓవర్కు 10 కొట్టాలి. ఒక బ్యాట్స్మెన్ దిగే టైంకి తన సామర్థ్యానికి మించి అక్కడ పర్ఫామ్ చేయవలసినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. అప్పుడు అతనిలో కలిగేటువంటి ఆ మానసిక స్థితినే మనము ఒత్తిడి లేదా స్ట్రెస్ అంటాం. సో ఈ స్ట్రెస్ వల్ల ఏమవుతుందంటే అతను 2 పరుగులకి అవుట్ అయిపోతుంటాడు, బౌల్డ్ అయిపోవడము, లేదంటే త్వరగా క్యాచ్ ఇచ్చేసి అవుట్ అయిపోవడము. మీరు గమనించారా, ఏ గేమ్లో అయినా టార్గెట్ అనేది ఎక్కువ ఉంటే సెకండ్ ఇన్నింగ్స్లో ఆడేవాళ్ళు వెంటనే అవుట్ అయిపోతుంటారు. మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు క్రికెట్లో కూడా. 300 సాధారణ స్కోర్ అయితే ఒక వన్డే మ్యాచ్లో ఈ టార్గెట్ ఏ 400 420 ఇచ్చారనుకోండి, సెకండ్ టీం అనేది త్వరగా దాన్ని చేజ్ చేయాలి అనేటువంటి ఆ ఒత్తిడికి లోనయ్యి 120కి ఆల్అవుట్ అయిపోతుంటారు. దీన్నే ఒత్తిడి అంటారు. ఈ ఒత్తిడి వల్ల కలిగేటువంటి ఒక రిజల్ట్, ఒక పర్యవసానమే మనకేమవుతుంది, యాంగ్జైటీ అంటారు. దీన్నే వ్యాకులత అంటారు. ఇదంతా ఒక విద్యాపరమైన భాష అయితే మనం మామూలుగా మాట్లాడుకోవాలంటే స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ అంటే సిలబస్ ఎక్కువగా ఉంది అనేటువంటి ఒక భావన మైండ్లో ఏర్పడి అది చదవాలా, ఇది చదవాలా, ఎలా చదవాలి, ఏం చదవాలి అనేటువంటి లేనిపోని ఆలోచనలు మైండ్లో పెట్టుకోవడం వల్ల టెన్షన్ అనేది ఏర్పడుతుంది. ఓకేనా? ఈ టెన్షన్ ఏర్పడి ఎగ్జామ్లో ఏం జరుగుతుందంటే వాళ్ళు ఎగ్జామ్ హాల్కి వెళ్ళినప్పుడు మర్చిపోతారు. అభ్యర్థులు తాము చదివింది మర్చిపోతారు. ఒకవేళ తమకు తెలిసిన క్వశ్చన్ ఎదురుగా ఉన్నప్పటికీ కూడా రాంగ్ అనాలిసిస్ చేసి అక్కడ జవాబును తప్పుగా గుర్తించి వచ్చేస్తారు. బయట వచ్చిన తర్వాత అరే నాకు ఇది తెలుసు కదా, నేను ఎందుకు తప్పు పెట్టేసి వచ్చేసాను, ఇలాంటి ఒక సిచ్యువేషన్నే మనము యాంగ్జైటీ అంటున్నాం. ఇది స్ట్రెస్ దానివల్ల కలుగుతుందన్నమాట. ఎక్కువ పూర్ పర్ఫార్మెన్స్కి మనకు ఒక ముఖ్యమైన కారణం ఏమిటంటే ఇదే. అంటే ఎగ్జామ్ హాల్లో మనము మన బ్రెయిన్ని వాడుతున్నప్పుడు దాన్ని ఎక్కువ స్ట్రెస్ గురి చేసామనుకోండి, అది రిజల్ట్స్ అనేవి సరిగ్గా ఇవ్వదు. సో మార్కులు తక్కువగా రావడానికి, మనకు తెలిసిన బిట్లు కూడా పోగొట్టుకోవడానికి ఇదొక ముఖ్యమైన కారణం. ఓకేనా? ఎందుకు తక్కువ మార్కులు వచ్చాయనేది మనం అనాలిసిస్ చేస్తున్నాము. మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇది ఫస్ట్ పాయింట్ అనేది మీరు ఫేస్ చేశారా లేదా అనేది. ఓకేనా? రెండోది ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్. కాన్ఫిడెన్స్ లేకపోవడం వల్ల కూడా పూర్ పర్ఫార్మెన్స్ అనేది జరుగుతుంది. ఎందుకంటే ఎగ్జామ్ హాల్లోకి వెళ్తున్న టైంలో కూడా చాలామంది అభ్యర్థులకి కాన్ఫిడెన్స్ లేదు. నేను కూడా ఎగ్జామ్ రాశాను కదా, పక్కన ఉన్నటువంటి అంటే ఎగ్జామ్ ఇంకా స్టార్ట్ కావడానికి ముందు మనం ఎగ్జామ్ హాల్ బయట ఉంటాం కదా, ఇంకా లోపలికి ఎంట్రీ ఇవ్వకముందు మనం బయట ఉంటాం. అప్పుడు మనకు తెలియని వాళ్ళు అయినప్పటికీ కూడా మనం వారితో మాట్లాడతాం. ఏంటి ఎలా ఉన్నారు, ఏ ఊరు మీది, మరి ఎలా చదివారు ఏంటి అంటే వాళ్ళు కాన్ఫిడెన్స్గా జవాబు అనేది ఇవ్వరు. నాకేమీ రాదు. చుట్టుపక్కల జనాలందరినీ చూస్తాం, ఓ వీళ్ళందరూ ఆల్రెడీ చదివేసి వచ్చేసి ఉంటారు, అందరికీ చాలా వచ్చేసి ఉంటాయి, నాకేమో ఇంకా పూర్తిగా రాలేదు. ఇలాంటి ఒక ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ ఉన్నటువంటి మైండ్ సెట్తో మనం ఎప్పుడైతే ఎగ్జామ్ హాల్లోకి వెళ్తామో అప్పుడు మనకు పర్ఫార్మెన్స్ ఇంకా పూర్ అవుతుందన్నమాట. ఆల్రెడీ నీకు 50% తెలుసు అనుకో, ఈ మైండ్ సెట్ ఏమవుతుందంటే మిగిలిన అభ్యర్థులను చూసి వాళ్ళందరూ బుక్స్ ముందర వేసుకొని ఎగ్జామ్ హాల్ బయట అలా చదువుతూ చదువుతూ ఉంటే ఇంకా నువ్వేమనుకుంటావంటే అందరూ చదివేసి వచ్చారు, ఇంకా నేను ఒక్కదాన్నే చదవలేనేమో, నేను ఒక్కడనే చదవలేనేమో అనేసి ఒక నెగిటివ్ మైండ్ సెట్ అనేది క్రియేట్ అవుతుంది. ఇక్కడ ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ కూడా ఎగ్జామ్ హాల్లో మన బ్రెయిన్ థింకింగ్ని అఫెక్ట్ చేస్తుంది. ఇది కూడా మార్కులు తగ్గడానికి ఒక కారణం. ఏంటి? కాన్ఫిడెన్స్ లేకపోవడం. మూడోది చూడండి, అన్ఫినిష్డ్ ప్రిపరేషన్. ఇది చాలా ముఖ్యమైనటువంటి కారణం. డిఎస్సిలో మార్కులు తగ్గడానికి అభ్యర్థులకు మరొక కారణం ఏంటంటే అన్ఫినిష్డ్ ప్రిపరేషన్. ఏంటి సార్ ఈ అన్ఫినిష్డ్ ప్రిపరేషన్ అంటే, కొంతమందికి మ్యాథ్స్ రాదు. మ్యాథ్స్ రాని ఆ అభ్యర్థి ఏం చేస్తాడంటే, అమ్మాయి కానీ అబ్బాయి కానీ మ్యాథ్స్ టోటల్గా వదిలేస్తారు. దాన్ని టోటల్ 12 మార్క్స్కి వదిలేస్తారు. మొత్తం మన కంటెంట్ 8, మెథడాలజీ 4 కదా, 12 మార్కులకు దాన్ని వదిలేస్తారు. చూడండి ఎంత పెద్ద మిస్టేక్ అది. ఏమంటే నాకు మ్యాథ్స్ రాదండి, నాకు మ్యాథ్స్ గుర్తుండదండి, ఫార్ములాస్ నేను కరెక్ట్గా అప్లై చేయలేనండి, క్యాలిక్యులేషన్ సరిగా చేయలేనండి అని చెప్పేస్తారు. ఇంకొంతమంది ఇంగ్లీష్ని వదిలేశారు. ఇంగ్లీష్ నాకు అస్సలు రాదండి, మిగిలిన వాటిల్లో కావాలంటే ఎలాగోలా నేను మార్కులు ఎక్కువ తెచ్చుకోవడానికి ట్రై చేస్తాను, కానీ ఇంగ్లీష్ జోలికి మట్టుకు నేను పోను అని ఆ 12 మార్కులు వదిలేస్తారు. మరికొంతమంది ఇంగ్లీష్ మీడియంలో చదివి ఉంటారు కదా, వాళ్ళు తెలుగును కూడా నిర్లక్ష్యం చేశారు కొంతమంది, ఎస్పెషలీ తెలుగు మెథడాలజీని. ఈ విధంగా ప్రిపరేషన్ అనేది పూర్తి చేయకుండా, అంటే 80కి 80 మార్కులకు చదవకుండా కొన్ని కొన్ని వదిలేయడం, జీకే వదిలేయడం కానీ, కరెంట్ అఫైర్స్ వదిలేయడం కానీ, ఇలా టఫ్గా ఉన్న సెక్షన్లన్నీ వదిలేసి వదిలేసి ఎగ్జామ్ హాల్కి వెళ్ళి వాళ్ళు అటెంప్ట్ చేసినప్పుడు ఏమైందంటే వాళ్ళు నేర్చుకున్నవే టఫ్గా వచ్చాయి. గమనించారా? ఇప్పుడు ఉదాహరణకు ఒక ఆస్పిరెంట్ ఉన్నారు. ఆమె ఏం చేశారంటే సైన్స్ బాగా చదివారు. సైన్స్ బాగా చదివి మ్యాథ్స్ రాదు నాకు అని మ్యాథ్స్ వదిలేశారు. ఎగ్జామ్ హాల్లో ఏమైంది, మ్యాథ్స్ అనేది మోడరేట్గా వచ్చింది, సైన్స్ అనేది డిఫికల్ట్గా అడిగారు. ఇలా జరిగిందనమాట. టెట్టుల్లోనూ ఇలా జరిగింది, డిఎస్సిలో కూడా ఇలా జరిగింది. కాబట్టి రీజన్స్ ఫర్ పూర్ పర్ఫార్మెన్స్ అంటే మార్కులు తగ్గడానికి మరొక కారణము ప్రిపరేషన్ 100% జరగకపోవడం, ఇది కూడా ఒకటి. సో ఇప్పటివరకు మనం మూడు డిస్కస్ చేసాం. ఈ మూడిట్లో ఎన్ని మిస్టేక్స్ మీరు చేశారు అంటే ఈ మూడిట్లో ఎన్ని పాయింట్స్ మీకు వర్తిస్తున్నాయి. ఒకవేళ పూర్ పర్ఫార్మెన్స్ మీరు చేసుంటే డిఎస్సిలో ఈ మూడిట్లో మీకు ఏమైనా కారణాలు ఉన్నాయా ఒకసారి చూడండి. తర్వాత lack of consistency. Lack of consistency అంటే అర్థం ఏంటంటే చాలామందికి ఎవరైతే పూర్ పర్ఫార్మెన్స్ చేశారో వాళ్ళు ఒక ప్రిపరేషన్ ప్లాన్ అనేది ఏర్పాటు చేసుకోలేదు, ఒక రోడ్ మ్యాప్ అనేది క్రియేట్ చేసుకోలేదు. ఈ రోడ్ మ్యాప్ అనేది ఎప్పుడు క్రియేట్ చేసుకోవాలో తెలుసా? డిఎస్సి నోటిఫికేషన్ రాకముందే చేసుకుని ఉండాలి. ఎవరైతే సంవత్సరాల తరబడి డిఎస్సికి చదువుతున్నారో ఒక్కసారి మీరు వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారం చదివింటారు. మళ్ళీ అందరూ నేను చెప్పట్లేదు, ఎవరైతే ఎఫర్ట్స్ పెట్టి ఈరోజు మంచి మార్కులు ఇనిషియల్కి చూసిన వెంటనే వాళ్ళకు ఆల్మోస్ట్ చాలా కరెక్ట్ అయ్యి 160కి 120, 130 కరెక్ట్ అయిన వాళ్ళు, అలాంటి వాళ్ళతో ఒకసారి మీరు మాట్లాడండి. వాళ్ళందరూ ఒక ప్లాన్ ప్రకారం చదివి ఉంటారు. ఒకవేళ మీరు నన్ను అడిగితే నేను 135 స్కోర్ చేశాను 160కి. ఏపీడిఎస్సి 2025 హెచ్ఈటీలో నేను డిఎస్సి ఎగ్జామ్లో 160కి 135 బిట్లు పెట్టాను. అంటే 80కి నాకు 67.5 మార్కులు వచ్చాయి ఇనిషియల్ కీ ప్రకారం. ఇది ఏ ఒక్క నెలలో 2 నెలల్లో జరిగే పని కాదు. దాన్నే మనము కన్సిస్టెన్సీ అంటారు. అంటే ప్రతిరోజు చదవాలి, ప్రతిరోజులో ఇన్ని గంటలను కేటాయించి ఒక ప్లాన్ ప్రకారం చదవాలి. ఉదాహరణకు నేను చూపిస్తాను చూడండి.
ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నది నేను 2024లో తయారు చేసుకున్నటువంటి ఒక రోడ్ మ్యాప్. అంటే ఏ నెలలో ఏమేమి చదవాలి, ఎలా మన ప్రిపరేషన్ని పూర్తి చేయాలి అనేటువంటి ఒక రఫ్ స్కెచ్ అనేది నేను అప్పుడే తయారు చేసుకున్నాను. ఓకేనా? జూలైలో 2024లో తయారు చేసుకున్నా. దీన్ని తయారు చేసి నా గోడ కంటించుకున్నా. తద్వారా ఏమవుతుందంటే దాన్ని నిరంతరం చూస్తూ ఉండడం వల్ల మన టార్గెట్ అనేది మనకు గుర్తొస్తూ ఉంటుంది, ఒక రిమైండర్ లాగా అది పనిచేస్తుంది అనేటువంటి ఉద్దేశంతో. ఇక్కడ మీరు గమనిస్తే జూలై, ఆగస్టు, సెప్టెంబర్లో కేవలం 2 సబ్జెక్టులు మాత్రమే చదివాను, తెలుగు కంటెంట్, సైన్స్ కంటెంట్. అంటే మార్నింగ్ అంతా తెలుగు చదివేవాడిని, ఆఫ్టర్నూన్ అంతా సైన్స్ చదివేవాడిని, ఈవినింగ్ ఏం చదివేవాడిని కాదు, అంతే, జస్ట్ వదిలేయడం అంతే, ఫ్రీగా ఉంటా అంతే. తర్వాత అక్టోబర్లో tet జరిగింది. అక్టోబర్ 10 నేను tet రాశాను. ఆ 10 రోజులు ఓన్లీ రివిజన్ చేశా. తర్వాత ఫైనల్ కీస్ వచ్చిన తర్వాత పేపర్ ట్రెండ్స్ అనేవి ఎలా ఉన్నాయి, ఏ బుక్స్ నుంచి ఫోకస్ చేస్తున్నాడు, నేను చదువుతున్నటువంటి మెటీరియల్ కరెక్టేనా, ముందు ఈ అనాలిసిస్ నేను బాగా చేసి నాకు కావాల్సిన పుస్తకాలన్నీ చాలా పాత షాపుల్లో వెతికి ఆ బుక్స్ అనేవి నేను సంపాదించుకున్నాను, నాకు కావాల్సినటువంటి బుక్స్ని. ఓకేనా? ఎగ్జామినర్ ఏవి ఫాలో అవుతున్నాడో అలాంటి బుక్స్ నేను వెతికి కొనుక్కొచ్చుకున్నాను. అక్కడితో అక్టోబర్ అనేది నాకు పూర్తి అయిపోయింది. తర్వాత నవంబర్లో సైకాలజీ మొత్తం చదివాను. డిసెంబర్లో తెలుగు మెథడాలజీ మాత్రమే చదివాను. ఎందుకంటే తెలుగు మెథడాలజీకి నేను 4 పుస్తకాలు చదవాల్సి వచ్చింది. అందువల్ల నాకు డిసెంబర్ అంతా తెలుగు మెథడాలజీతోనే అయిపోయింది. ఓన్లీ 4 మార్క్స్కి 1 మంత్ ఖర్చు చేశాను అక్కడ. తర్వాత సైన్స్ మెథడాలజీ జనవరి చదివాను. ఫిబ్రవరిలో పిఐఈ అనేది చదివాను. ఇంకా అక్కడి నుంచి మార్చ్కి వచ్చే టైంకి నేను చాలా స్పీడప్ చేశాను. ఎందుకంటే మ్యాథ్స్ మీద నాకు చాలా గ్రిప్ ఉంది, ఆల్రెడీ ప్రీవియస్ నాలెడ్జ్ ఉంది. సోషల్ మీద కూడా నాకు చాలా నాలెడ్జ్ ఉంది. అంటే జీకే అనేది నాకు చాలా ఇష్టం కాబట్టి సోషల్లో మనకి ఎక్కువ ఉంటాయి, హిస్టరీ పరంగా కింగ్డమ్స్ కానీ, జాగ్రఫీ పరంగా ఈ అక్షాంశాలు, రేఖాంశాలు, మ్యాప్స్, రివర్స్, మౌంటైన్స్ ఇవి ఉంటాయి కాబట్టి సోషల్కి మ్యాథ్స్కి నాకు ఎక్కువ టైం పట్టలేదు. మార్చ్ అంతా కలిపి నేను maths methods, social methods, maths content, social content అనేది నేను పూర్తి చేశాను. తర్వాత చివరిలో ఏప్రిల్లో నేను ఏం చేశానంటే ఇంగ్లీష్ కంటెంట్ మెథడాలజీ చూసుకుంటూ నాకు ఇంతకు ముందే ఉన్నటువంటి జీకే కొద్దో గొప్ప తెలుసు, దాన్ని ఒకసారి నేను రివిజన్ చేసుకున్నాను. తర్వాత మే మొత్తం ఏం చదవలేదు, మే మొత్తం రివిజన్ చేశాను. ఓకేనా? జూన్ 6 వరకు రివిజన్ చేసుకున్నాను. తర్వాత కూడా మన ఎస్జిటి ఎగ్జామ్స్ జూన్ 6 నుంచి స్టార్ట్ అవ్వలేదు కదా, సో అక్కడ నాకు మళ్ళీ టైం దొరికింది. అలా ఉన్న టైముని ప్రతిరోజు కూడా వినియోగించుకుంటూ మధ్య మధ్యలో గ్యాప్స్ తీసుకుంటూ రివిజన్లు పదే పదే రివిజన్లు చేయడం వల్ల ఈ ప్రిపరేషన్ అనేది నాకు పూర్తయింది. దీన్ని ఏమంటారంటే కన్సిస్టెన్సీ అంటారు. అంటే ఎక్కడ బ్రేక్ ఇవ్వకుండా, మధ్యలో వదిలేయకుండా, రోజుకు కొంచెం కొంచెమైనా సరే, రోజు కొన్ని గంటలైనా సరే చదువుకుంటూ వెళ్తే ఆపకుండా దాన్ని కన్సిస్టెన్సీ అని అంటారు.
ఇక చివరిది రాంగ్ స్టడీ మెటీరియల్. అంటే మనం ప్రిపరేషన్ చేసేటప్పుడు ఎగ్జామ్కి selecting the right material is very very important. ఎందుకంటే అదే మన ఎగ్జామినేషన్ మార్క్స్ అనేవి డిసైడ్ చేస్తుంది. ఎలా అంటారా, మా ఫ్రెండ్ చెప్పింది, మా ఫ్రెండ్ చెప్పాడు అనేటువంటి ఒక నమ్మకంతో మనము మార్కెట్లో లభించే ఏదైనా ఒక పుస్తకాన్ని చదువుతాం. అది ఒకవేళ ప్రామాణికం కానిదనుకోండి, దాని నుంచి ఏ బిట్స్ రావు. అప్పుడు ఏమవుతుంది, నీకు నువ్వు చదివినవి ఏవి రాలేదు కాబట్టి మార్క్స్ అనేవి లాస్ అయిపోతావు. అందువల్ల నువ్వు మొదటిగా చేయాల్సిన పని ఏంటంటే పాత tet పేపర్లు చూడు. గత రెండు మూడు tet పేపర్లు ఒకసారి చూడు, పాత డిఎస్సి పేపర్లు చూడు, ఈ 2025 కానీ అంతకుముందు జరిగిన 2019 డిఎస్సి కానీ ఒకసారి చూడు. ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయి, ఈ క్వశ్చన్స్ అసలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ మెటీరియల్లో ఉన్నాయి, ప్రైవేట్ బుక్స్లో ఉన్నాయా, ఉంటే ఏ బుక్స్లో నుంచి ఎక్కువగా వస్తున్నాయో చూడు. అంటే ఎగ్జామినర్ ఏది ఫాలో అవుతున్నాడో అది పసిగట్టు ఫస్ట్. సో నా అనాలిసిస్ ఏంటంటే, నా ప్రిపరేషన్ స్ట్రాటజీ, నేను తెలుగు అకాడమీ బుక్స్ చదువుతాను, అవి మాత్రమే నేను చదివాను, ఇంకేది చదవలే. తెలుగు అకాడమీ వాళ్ళు రిలీజ్ చేసిన బుక్సే టోటల్గా చదివాను, అంటే గవర్నమెంట్ బుక్సే చదివాను, ప్రైవేట్వి ఏం చదవలేదు. ప్రైవేట్వి కేవలం ఒక రెఫరెన్స్ కోసం మాత్రమే నేను పెట్టుకున్నాను. అంటే వాళ్ళు ఇచ్చేటువంటి సాధన పుస్తకాలు ఏవైతే ఉన్నాయో అవి మోడల్ క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి ప్రాక్టీస్ చేయడానికి, ఇక్కడ అకాడమీ బుక్స్లో లేని ఏమైనా ఇన్ఫర్మేషన్ అడిషనల్గా ఉంటే అది తెలుసుకోవడానికి అలా నేను ఉపయోగించుకున్నాను. అయితే నేను పూర్తిగా ఆధారపడింది అకాడమీ బుక్స్ మాత్రమే. వాటినే మనం ఎక్కువగా రెఫరెన్స్గా పెట్టుకోవాలి. మీరు ఒకసారి పాత పేపర్లు గమనించి అకాడమీ బుక్స్ చూడండి, Telugu academy TET books, Telugu academy DSC books, అలాగే Telugu academy DEd BEd books చూడండి. వాటి నుంచే మనకు ఎక్కువ ప్రశ్నలు వచ్చినట్టుగా కనబడుతూ ఉంటాయి. అందువల్ల మీరు అవి చదవండి. అట్లా చదివితే ఏమవుతుందంటే మార్క్స్ అనేవి మీకు ఎక్కువగా లాస్ అవ్వవు, ఎక్కువగా మీరు గెయిన్ చేసే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ 5 డ్రాబ్యాక్స్ ఎవరికైనా ఉంటే, ఒకవేళ ఐదిట్లో ఒకటి ఉన్నా, రెండున్నా, మూడున్నా, నాలుగున్నా, ఐదు ఉన్నా కూడా వాటిని ముందు మీరు రెక్టిఫై చేయండి, తర్వాత మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ ఎలా పోతాయంటే n number of bits solve చేయడం ద్వారా మీకు కాన్ఫిడెన్స్ అనేది వచ్చేస్తుంది. ఒక్కసారి మీకు కాన్ఫిడెన్స్ అనేది వచ్చేసింది అనుకోండి, స్ట్రెస్ యాంగ్జైటీ మీకు ఉండవు అనమాట. చూడండి, బాగా చదివినటువంటి వ్యక్తి చాలా కాన్ఫిడెంట్గా ఉంటాడు. ఓకే, నేను ఏమిచ్చిన పేపర్ ఎలా ఉన్నా కూడా నేను 100కి 80 మార్కులు నేను తెచ్చుకోగలను అనేటువంటి స్థాయిలో ఉన్నటువంటి అభ్యర్థి ఎగ్జామ్లో స్ట్రెస్ గురిగాడు, గమనించండి కావాలంటే. అందువల్ల మీకు స్ట్రెస్ యాంగ్జైటీ ఎప్పుడు పోతాయంటే ప్రిపరేషన్ అనేది మీకు పూర్తిగా ఉండాలి, లాట్ ఆఫ్ బిట్స్ మీరు ప్రాక్టీస్ చేసి ఉండాలి, మెటీరియల్స్ చదవాలి, అలాగే ప్రాక్టీస్ కూడా చేయాలి బిట్స్ అనేవి. అప్పుడు మీకు ఆ స్ట్రెస్ యాంగ్జైటీ పోతాయి.
ఓకేనా? అంటే మీరు రియల్ ఎగ్జామ్కి ముందర మోడల్ ఎగ్జామ్స్ రాస్తూ ఉండడం. సో అది యాంగ్జైటీని తగ్గిస్తుంది, స్ట్రెస్ని తగ్గిస్తుంది. అలాగే ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్, కాన్ఫిడెన్స్ లేకపోవడం అనే దాన్ని మనం తీసేయాలంటే ఎలా అంటే మొత్తం ప్రిపరేషన్ అంతా మనం పూర్తి చేసి ప్రాక్టీస్ టెస్ట్లు కూడా బాగా రాసి సబ్జెక్టును బాగా రివిజన్ చేసేస్తే కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్గా వస్తుంది. తర్వాత అన్ఫినిష్డ్ ప్రిపరేషన్, ఇది ఎప్పుడూ చేయొద్దండి. ఇంగ్లీష్ వదిలేయడం, మ్యాథ్స్ వదిలేయడం, తెలుగు వదిలేయడం ఇలా ఎప్పుడూ కూడా చేయొద్దండి. ఓకేనా? అన్ని సబ్జెక్టులు ప్రిపేర్ అవ్వండి. తర్వాత ల్యాక్ ఆఫ్ కన్సిస్టెన్సీ, కన్సిస్టెన్సీ లేకపోవడం అనేది ఒక పెద్ద ప్రాబ్లం. కాబట్టి కన్సిస్టెన్సీగా రోజు 2 గంటలు మీరు కేటాయిస్తున్నారు అనుకోండి tet డిఎస్సికి, ప్రతిరోజు కేటాయించండి. ఈరోజు సండే కదండి, సెకండ్ సాటర్డే కదండి, ఈ ఒక్కరోజు గ్యాప్ ఇస్తాను, రిలాక్స్ అవుతాను, అలా ఎప్పుడు అనుకోకూడదు. కార్యసాధకుడు అనేవాడు నిరంతరం శ్రమిస్తూనే ఉండాలి. తన లక్ష్యాన్ని చేరువైనంత వరకు కూడా మనం ఆపకూడదు అనమాట ఆ పోరాటాన్ని. దాన్నే కన్సిస్టెన్సీ అంటారు. తర్వాత స్టడీ మెటీరియల్స్, నేను చెప్పినట్టుగా మంచి అకాడమీ బుక్స్ అనేవి తెప్పించుకొని వాటిని చదవండి. ఈ విధంగా మనం చేసినట్లయితే next TET, next DSC, not only TET DSC, A exam అయినా కూడా ఈ పూర్ పర్ఫార్మెన్స్ అనేది పోయి మనకు మంచి రిజల్ట్స్ అనేవి ఎగ్జామ్స్లో వస్తాయి. మీరు ఇవన్నీ పాటిస్తారని నేను ఆశిస్తున్నాను. మీరు ఇవన్నీ పాటించి సఫలీకృతులు అవుతారని, విజయాన్ని సాధిస్తారని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.